అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది శ్యామ్ కింగ్ అప్డేట్స్. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇందిరమ్మ ఇల్లు కట్టుకునే వారికి అదిరిపోయే శుభార్త చెప్పారండి సీఎం రేవంత్ రెడ్డి గారు. ఈ నాలుగు ప్రకారాలుగా ఇల్లు అయితే కట్టుకోవాలి. ఏంటి ఆ నాలుగు ప్రకారాలు అనేది ఈ వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, లైక్ చేయట్లేదు. మీరు లైక్ చేస్తేనే యూట్యూబ్ చాలామందికి వీడియో చూపిస్తుంది. మీరు చూసి వెళ్ళిపోతున్నారు, మీ మీకు ఏదో మీకు డబ్బులు వస్తలే మేము చూసినందుకు అనుకున్నట్టు. అందరికీ చేరాలి, మెయిన్ ఉద్దేశం ఇది, అందరికీ చేరాలి. ఓకే, దయచేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, మనకి ఇందిరమ్మ ఇల్లు ఎమ్మెల్సీ ఎలక్షన్స్ కోడ్ లేని చోట ప్రారంభించడం జరిగింది. ఆల్రెడీ సీఎం రేవంత్ రెడ్డి గారు ఈ యొక్క ముగ్గు కార్యక్రమం ఏదైతే ఉందో అది వేయటం జరిగింది. ముగ్గేసిన తర్వాత చాలామంది నిర్మాణాలు ప్రారంభించాలి. ప్రారంభించిన పదిహేను రోజుల్లో ఈ యొక్క బేస్మెంట్ అనేది వేయాలి. అప్పుడే మీకు మొదటి విడత లక్ష రూపాయలు పడతాయి. ఇందిరమ్మ ఇల్లుకి నాలుగు విడతలకి వేస్తాను. అలాగే ఇందిరమ్మ ఇల్లు మీ ఇష్టం వచ్చిన నమూనాలో కట్టుకోవచ్చు అన్నారు. కానీ ఈ రకంగా కట్టుకుంటే, ఈ నాలుగు పద్ధతుల కింద కట్టుకుంటే మీకు ఐదు లక్షల్లో ఇల్లు అయిపోద్దని రేవంత్ రెడ్డి గారు నాలుగు సూచనలు ఇవ్వడం జరిగింది. అలాగే ఇల్లు కట్టగానే పైన ఏదైతే ఈ ఇందిరమ్మ ఇల్లు సంబంధించి కాంగ్రెస్ జెండా రంగు ఉంటుందో ఆ జెండా రంగు కంపల్సరీగా వేయాలన్నారు. బండి సంజయ్ గారు ఏమో కేంద్ర ప్రభుత్వం పై పిఎం ఆవాస్ యోజన ఇస్తే మీరెందుకు ఇస్తారు, కనీసం ఇంటి ముందైనా ఒక ఫోటో పెట్టాలి ఈ మోడీ గారిదని అయితే వారు అన్నారు. అయితే ముందు ఇల్లు కట్టని, ఆలు లేదు సూలు లేదు, కొడుకు పేరు సోమలింగం అని ముందు ఇల్లు అయితే కట్టని ఐదు లక్షలు అయితే రాని అని తెలంగాణ ప్రజలు అయితే అన్నారు. అయితే నాలుగు పద్ధతులు ఏంటంటే, ముందు ఇంటికి పునాదులు తీస్తారు కదా, చాలామంది కింద నుంచి ఈ యొక్క స్తంభాలు అనేవి పాతారు. ఆ స్తంభాలు పాతకుండా ఏవైతే ఇనప యొక్క గొట్టాలు ఉంటాయో ఆ గొట్టాలు పాతుకుని చుట్టూ కాంక్రీట్ గోడలు కట్టుకున్నట్లయితే దీనికి ఐదు లక్షలు అనేది సమానంగా సరిపోతాయని తెలియజేయడం జరిగింది. అలాగే ఇంకోటి ఏంటంటే ఫ్రీ ఫ్యాబ్రికేటెడ్ గోడలు, అంటే ఆల్రెడీ గోడలు నిర్మించినటువంటి ఏవైతే ఉంటాయో అవి జస్ట్ అటాచ్ చేసుకుంటే సరిపోతుంది. మీరు ఆల్రెడీ యూట్యూబ్లో వాటిలో చూస్తూ ఉంటారు. ఇది రెండో పద్ధతి. ఫస్ట్దేమో స్టీల్ గొట్టాలు వేసుకుని పునాదుల నుంచి స్టీల్ గొట్టాలు వేసుకుని కాంక్రీట్ గోడలు కట్టుకుని స్లాబ్ కట్టుకునేది. రెండోదేమో ఈ యొక్క ఫ్యాబ్రికేటెడ్ ఇల్లులు ఏవైతే ఉంటాయో ఆల్రెడీ ఫ్యాబ్రికేటెడ్ కిటికీలు గోడలు ఇవన్నీ తీసుకుని అతికించేసుకుని ఆ సిమెంట్ దీనికి దీనికి పామేసుకుంటే సరిపోతుంది, ఊసలు బెండింగ్ చేసుకుని. ఆ మూడో పద్ధతి వచ్చేసి పెంకులు పద్ధతి. ఇది బెంగళూరు సైడ్ ఉంటుంది అనమాట. సో మామూలుగా మనం ఈ స్తంభాలు ఇవన్నీ వేసుకుంటాం, కాంక్రీట్ గోడలు కట్టుకుంటాం సిమెంట్ ఇటుకలతోటి. పైన సన్నని ఈ యొక్క ఏదైతే పెంకులు ఉంటాయో పెంకులు ఏది వేసుకుని సిక్స్ ఎంఎం టెన్ ఎంఎం ఊసలు వేసుకుని దాని మీద మామూలుగా పోత పోసేసుకోవడం అనమాట. అదో పద్ధతి. ఇంకా మూడోది ఏంటంటే ఈ సాదా ప్రాంతాల్లో ఉంటాయంటే కొండ ప్రాంతాల్లో కింద పునాది లేకుండా ఓన్లీ కొంచెం మట్టుకే తవ్వుకుని ఆ చుట్టూ రాయలు పెట్టుకుని మధ్యలో మనం ఏదైతే మట్టి ఉంటుందో లేదా ఇసుక ఉంటుందో ఎర్రకంకర ఉంటుందో అది వేసుకుని స్తంభాల మీద నిలబెట్టుకుని పైన మామూలుగా రూఫ్ సాఫ్ట్ ఏదైనా వేసేసుకుని నిర్మించుకుంటే సరిపోద్ది. ఈ నాలుగు పద్ధతులు అయితే చెప్పారు. ఈ నాలుగు పద్ధతులు కూడా కట్టడానికి మేస్త్రులకి ఈ నెల ఇరవై ఎనిమిదో తేదీన ట్రైనింగ్ అయితే ఇవ్వబోతున్నారు అనమాట. అంటే మీకు ఐదు లక్షలు ఇస్తారు. ఐదు లక్షలు ఇల్లు అవడం అనేది కల. కనీసం పది లక్షలు ఎనిమిది లక్షలైనా ఉండాలి. ఎందుకంటే కింద భూస్థాపితానికి చాలా డబ్బులు అయిపోతాయి. సో ప్రభుత్వం ఏం చేస్తుందంటే అందరికీ ఇల్లు ఉండాలి. పైన ఎవరైతే రెండో అంతస్తు కట్టుకోరో వీళ్ళందరికీ నాలుగు పద్ధతులు బాగా ఉపయోగపడతాయి. దయచేసి ట్రై చేయండి. ప్రస్తుతానికి ఇప్పుడున్న నిధులు బట్టి తర్వాత ఎప్పుడైనా ఉంటే మీకు కలిగి ఉంటే మీరు చక్కగా ఇల్లు కట్టుకోవచ్చని ప్రభుత్వం తెలియజేయడం అయితే జరుగుతుంది అనమాట. చూద్దాం మరి ఈ ఎంతమంది ఏ రకంగా కట్టుకుంటారో, మేస్త్రులు ఏ రకంగా ట్రైనింగ్ ఇస్తారో, లేదా సొంతంగా మేము ఇంకొక ఐదు లక్షలు వేసి కట్టుకుంటామన్నా కూడా ఇబ్బంది ఏమీ లేదు. ఇది వీడియో. వీడియో లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.